మూవింగ్ ఆన్, కాసేపట్లో బాలాపూర్లో లడ్డు వేలం జరగబోతోంది. 30 ఏళ్లు పూర్తి చేసుకుంది బాలాపూర్ గణేష్ లడ్డు వేలం ప్రక్రియ అనేది ప్రారంభమయ్యి ఈ 30 ఏళ్లగా ప్రతి సంవత్సరము లడ్డు వేలంలో సరికొత్త రికార్డులు సృష్టిస్తూ లక్షలు ధర పలుకుతోంది లడ్డు. ఇప్పుడు లడ్డు వేలం పాటలో ఈసారి కొత్త నిబంధన ఒకటి తీసుకొచ్చారు. పోటీదారులు ముందుగానే డబ్బుని డిపాజిట్ చేయాలన్న షరతు విధించారు. సో ఈ ఏడాది లడ్డు ఒక 30 లక్షల వరకు పలుకుతుందని అంచనా వేస్తున్నారు. సో ఈసారి బాలాపూర్ లడ్డు వేలంలో 23 మంది పాల్గొనబోతున్నారు. గత ఏడాది 27 లక్షల రూపాయలు పలికింది బాలాపూర్ లడ్డు. 1994 లగాయితూ బాలాపూర్లో గణేష్ లడ్డు వేలం పాట కంటిన్యూ అవుతూనే ఉంది, ఎవ్రీ ఇయర్ జరుగుతూనే ఉంది. మొదట 450 రూపాయలతో ప్రారంభమైన
గొర్రెలు మేకలు పెంచుతూ నెలకి 5 లక్షలు సంపాదిస్తున్నారు తాహేర్ గారు. మీరు ఆయన నుండి నేర్చుకోవాలా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
బాలాపూర్ లడ్డు వేలం పాట 2016లో 14.65 లక్షలకు వెళ్ళింది. 2017లో 15.60 లక్షలు, 2018లో 16.60 లక్షలు, 2019లో 17.60 లక్షలు, 2021లో 18.90 లక్షలు, 2022లో 24.60 లక్షలు, లాస్ట్ ఇయర్ 2023లో 27 లక్షలు ధర పలికింది. ఈసారి అది 30 లక్షలకు చేరవచ్చన్న అంచనా వేస్తున్నారు. వినాయక విగ్రహాల ఎత్తులనే కాదు, ఆయన చేతిలో పెట్టే లడ్డు సైజుల్లో కూడా పోటీ పెరిగింది. బాలాపూర్ గణేశుడి విగ్రహం కంటే బాలాపూర్ గణేశుడి చేతిలో ఉండే ఆ లడ్డు పైన ఇప్పుడు అందరి ఫోకస్. వేలం పాటలో ఆ లడ్డు బద్దల కొట్టబోయే రికార్డుల కోసమే ఇప్పుడు అందరూ వెయిటింగ్. గత 30 ఏళ్లుగా సాగుతోన్న ఈ లడ్డు వేలం ఏటా రికార్డులు కొల్లగొడుతూనే ఉంది. అందుకే ప్రతి వినాయక చవితికి వేలం పాటలో బాలాపూర్ లడ్డు ఎంత ధర పలికింది అనేది తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారుతూ వస్తోంది. ఇక బాలాపూర్ లడ్డూను దక్కించుకునేందుకు ఎంతో మంది వేలంలో పోటాపోటీగా పాల్గొంటూ ఉంటారు. లక్షలు పెట్టైనా సరే బాలాపూర్ లడ్డూను సొంతం చేసుకునేందుకు ప్రయత్నిస్తూనే ఉంటారు.
గణేశుడి నిమజ్జనానికి ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. సో నాతో పాటు ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. బాలాపూర్ గణేశుడు ఎందుకు ఫేమస్ అంటే ఆయన లడ్డు వల్లే అని చెప్పొచ్చు. మరి అలాంటి లడ్డూని అసలు ఎవరు తయారు చేస్తారు, ఎలా తయారు చేస్తారు, ఇది తెలుసుకోవాలని చాలా మందికి ఉంటుంది. సో రైట్ now నాతో పాటు ఉన్నారు బాలాపూర్ గణేశుడికి 15 ఏళ్లుగా లడ్డూని తయారు చేస్తున్న హనీ ఫుడ్స్ యజమాని ఉమామహేశ్వరరావు గారు. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
బాగున్నా అమ్మా.
సో మీరు చాలా అదృష్టవంతులు, ఎందుకంటే బాలాపూర్ గణేశుడు ఆయన ఫేమస్ అయిందే లడ్డు వల్ల అని అంటుంటారు చాలా మంది. అలాంటి లడ్డూని తయారు చేసే అదృష్టం మీకు దొరికింది, అది కూడా 15 ఏళ్లుగా. సో ఎలా ఫీల్ అవుతున్నారు దీని గురించి?
మాటలు రావట్లేదమ్మా, జీవితం ధన్యమైపోయింది. ఇంకా నాకు ఏ కోరికలు లేవు. ఈ భగవంతుడు సేవ చేసుకుంటే చాలు. ఈ భగవద్ బంధువులందరినీ ఇచ్చింది ఈ బాలాపూర్ భగవాను.
అంటే ఇప్పుడు చాలా మంది అసలు ఈ లడ్డూని కొనుక్కున్న వాళ్ళందరూ తింటారు అని చాలా మంది అనుకుంటూ ఉంటారు, ఇది ప్రసాదం లాగా తింటారని. బట్ ఇది పొలాల్లో చల్లుతారు, ఇంటి చుట్టూ చాలా మంచిది, పొలాలు బాగా పండుతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చాలా మంది నమ్మకం. బట్ ఈ లడ్డూ తయారీని మీరు ఎన్ని రోజుల ముందు స్టార్ట్ చేస్తారు? అసలు ఎలా స్టార్ట్ చేస్తారు? ఎందుకంటే సాధారణంగా దేవుడికి తయారు చేస్తారు, చాలా నిష్టగా తయారు చేస్తూ ఉంటారు. ఆ ప్రాసెస్ ఎలా ఉంటుంది?
ఫస్ట్ నాకు అవకాశం వచ్చినాడు ప్లాస్టిక్ గిన్నెలో పెట్టించామమ్మా. నాకు చాలా బాధ అనిపించింది. తర్వాత స్టీల్ బౌల్లో పెట్టాం. ఆ తర్వాత వెండి గిన్నెలో పెట్టాం, 2 కిలోలు వెండి గిన్నె. ఎప్పటికైనా అది బంగారు గిన్నెలో పెట్టాలని నా కోరిక. అంటే మీరు ఏదో కెమెరాలు అయి పెట్టారని కాదు, నా మనసులో ఉన్న చెప్తాను. ఆ శక్తి కూడా స్వామివారిని ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఇది శనగపప్పు మేము ఎండబెట్టుకుంటాం. ఓ నెల రోజుల ముందర ఎండబెట్టి మేమే దంచుకుని మాలలు ధరించి మండపం పెట్టి తయారు ఒక అరగంటలో అయిపోద్దమ్మా.
అంటే ఒక దీక్షలాగా చేస్తారా దీన్ని? ఓకే.
మాల ధరించి ఒక 5 వర్కర్స్ వాళ్ళ సహకారంతో మేము అంతా కలిపి చేస్తామమ్మా.
ఓకే. అంటే ఇప్పుడు ఆ లడ్డు కొనుక్కుంటేనే ఎంతో పుణ్యం, లడ్డు దక్కించుకుంటేనే ఎంతో పుణ్యం అని జనాలు ఫీల్ అవుతుంటారు. అలాంటి లడ్డూని మీరు నీళ్ళగా తయారు చేస్తున్నారు కదా, సో మీ లైఫ్ లో, మీ కెరియర్ లో ఎంత వృద్ధి సాధించారంటే ఏం చెప్తారు?
నేను ఈ మిఠాయి రంగంలో 3 రూపాయలు పనిచేసి ఈ స్థాయికి వచ్చానమ్మా. నేను ఏదో బతుకు తెరువు కోసం హైదరాబాద్ వచ్చాను. ఇలాంటిది వస్తానని నేను ఎప్పుడు ఊహించలేదు, కలలో కూడా ఊహించలేదు. ఈ ప్రసాదం నాకు కూడా వస్తుంది.
ఓకే.
వీళ్ళకి 21 కిలో సరిపోదు ఎవరు తీసుకున్నా. వీళ్ళు ఏంటంటే మళ్ళీ ఒక 1000 కిలోలో ఎంతో నాకు ఆర్డర్ ఇస్తారు, అది అందులో కలపమంటారు, నాకు కూడా కొంచెం ఇస్తారు.
ఆహా. ఓకే.
నేను మా స్థలాల్లో, పొలాల్లో, మా వ్యాపార సంస్థల్లో జల్లుతాం. 1000 రూపాయలు కొన్న గజం 10,000 అయింది, 10,000 కొన్నది 1,00,000 రూపాయలు అయింది తక్కువ టైంలో. అది నేను కూడా అనుభవిస్తున్నాను.
ఓకే. ఓకే.
మీరు ఏదో కెమెరాలు పెట్టారని చెప్పట్లేదు, జరుగుతున్న వాస్తవం ఇది. ఆల్రెడీ ఎప్పుడు తీసుకున్నాను
ఆయన 2010లో మీరు లడ్డూని దక్కించుకున్నారు కదా?
2010.
కొడాలి శ్రీధర్.
శ్రీధర్ గారా?
కొడాలి శ్రీధర్ అండి.
ఓకే.
2010లో నేను అంటే బాలాపూర్ లడ్డు ఎటువంటి వాడికైనా అవకాశం వస్తుందండి.
అంటే ఫస్ట్ లో ఓన్లీ ఈ ఊరి వాళ్ళే, గ్రామస్తులే అని ఒక రూల్ ఉండేది కదా, అది బ్రేక్ చేసి అందరికీ ఇస్తున్నారు.
ఎటువంటి ఇదే అందరికి అవకాశం ఇచ్చారు. అది బ్రేక్ చేసి మాకు రావటం జరిగింది 2010లో. ఈ బాలాపూర్ బొడ్డురాయి సమక్షంలో జరిగే ఈ వేలంపేటలో చాలా పవిత్రమైన ఈ బాలాపూర్ లడ్డు మాకు దక్కిన దాని వలన మేము అందరికీ మా ఫ్రెండ్స్కి కూడా మా డీప్ ఫ్రిడ్జ్లో మేము పెట్టుకొని ఇప్పటికీ ఉంది మా
ఇప్పటికే ఇంట్లో అది ఉందమ్మ, లడ్డు ఉంది ఇప్పటికే.
ఏంటి 2010 నుంచి ఇప్పటికి ఉంచారా?
ఇంట్లో, కొద్దిగా ఉంచుకొని దాన్ని అట్లా మా ఫ్రెండ్స్కి కూడా పొలాల్లో చల్లటంతో విపరీతమైన పంటలు పండినాయి.
ఓ my God. Okay.
చాలా ప్రాక్టికల్గా దాని పవర్ ఉంది.
So అది ఎందుకంటే అంత నమ్మకం చాలా మంది లైఫ్ లో జరిగింది కాబట్టే బాలాపూర్ గణేష్ లడ్డూకి అంత ప్రాధాన్యం ఏర్పడింది. ఇప్పుడు చూడాలి ఈ రోజు లడ్డూ దక్కించుకునే అదృష్టవంతుడు ఎవరు. Over to studio.